హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి పది నిమిషాల్లో తయారయ్యే ఒక మంచి tasty and healthy snack recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ముప్పావు కప్పు అటుకులు తీసుకున్నాం అనమాట. అవి ముద్ద అటుకులు. వీటిని మంచిగా రెండుసార్లు వాష్ చేసుకుందామండి. దీనికి వచ్చేసి పలచగా అటుకులు తీసుకోవద్దు అనమాట, ఎందుకంటే మనం కడిగే లోపలే పిండి పిండిగా అయిపోతుంది. అందుకని ముద్ద అటుకులు మాత్రం తీసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఐదు నిమిషాలు నానితే సరిపోతుందండి. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. అటుకులు చూడండి చక్కగా నానిపోయినాయి అనమాట. చేత్తో మనం మరీ మెత్తగా పిండి పిండిగా పేస్ట్ లాగా చేసుకోకుండా చూడండి ఇలా కొంచెం వీటిని పొడి పొడిగా అయ్యేటట్టు చేసుకుంటే సరిపోతుంది అనమాట. వీటిని పక్కన పెట్టుకుని మిక్సీ జార్ తీసుకుని అరకప్పు శనగపప్పు తీసుకున్నామండి. నానబెట్టాము ఒక గంట పాటు. వాటిని మిక్సీ జార్లో వేసుకుని రెండు వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ సోంపు, వీటన్నిటిని నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా పల్సిస్తా గ్రైండ్ చేసుకుందామండి. కొంచెం మనకి చూడండి ఇలా ఉండాలన్నమాట, మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ మిక్సింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. కన్సిస్టెన్సీ మనకి ఇలానే ఉండాలండి గట్టిగా. అందుకని నీళ్ళు యాడ్ చేయకుండా పల్సిస్తా గ్రైండ్ చేసుకున్నామంటే మనకి ఇలా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఒక్క ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని వేసుకుందాము. కొంచెం కొత్తిమీర, ఒక పది వరకు అండి పుదీనా ఆకులు తీసుకున్నాం అనమాట. వాటిని ఇలా తుంపేసుకుని వేసుకుందాము. ఇంకా అంతకంటే ఎక్కువగా తీసుకోవద్దు, పుదీనా ఫ్లేవర్ అనేది ఎక్కువ డామినేటింగ్గా ఉంటుందన్నమాట, టేస్ట్ బాగుండదు తినేటప్పుడు. ఒక పది వరకు తీసుకుంటే సరిపోతుంది. వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు tea spoon red chilli flakes, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్. అంతేనండి. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ అయ్యే విధంగా అటుకులతో పాటు మనకి ఈ పిండి అంతా మంచిగా కలిసిపోవాలన్నమాట. ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దండి. దీంట్లో ఇంకా ఎలాంటి పిండి కూడా అవసరపడదు. దీనిలో వచ్చి మనకి శనగపప్పు నానే టైమేనండి, అంతేను. ఒక గంట పాటు నానబెట్టుకున్నారంటే సరిపోతుంది. ఇలా చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని మనం అరచేతిలోనే టిక్కీలాగా ప్రెస్ చేసేసుకోవటమేనండి. మరీ మందంగా కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా ఇలా కొంచెం మీడియంగా చిన్న చిన్న చూడండి ఇలా టిక్కీలాగా ప్రెస్ చేసుకుందాము. అన్నీ అంతేనండి, ఇలానే రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇంకొకటి కూడా చూపెడతాను చూడండి. ఇలా ఎక్కువ మరీ పెద్ద పెద్ద పిండి ముద్దల్లాగా కాకుండా చిన్నగా కొంచెం క్వాంటిటీ తక్కువగా తీసుకున్నాం అనుకోండి, మనకి చిన్న చిన్నగా వస్తుందన్నమాట. చూడండి ఇలా టిక్కీలాగా అరచేతిలోనే పెట్టేసేసి ప్రెస్ చేసుకోవచ్చు. చక్కగా వేగుతుందనమాట మనకి, అందుకోసమేనండి. మరీ లావు కాకుండా మరీ పలుచగాను కాకుండా ఇలా అన్నిటినీ రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కడాయి పెట్టుకుని నూనె వేడెక్కిన తర్వాత అన్నీ వేసేసుకుని పట్టినన్ని వేసుకుని మనం నూనెలో వేపుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. నూనె మరీ ఎక్కువ కాగిన తర్వాత కాకుండా ఇలా కొంచెం మోడరేట్గా ఉన్నప్పుడు వేడి వేసుకు వేసుకున్నామనుకోండి, చక్కగా రెండు పక్కల లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. రెండు పక్కల మార్చి మార్చి ఎర్రగా కాల్చి తీసుకుందాము. మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, పైన మాత్రం కలర్ వెంటనే మారిపోతుంది, కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుందన్నమాట, పిండి పిండిగా. అందుకని మనం స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, రెండు పక్కల చక్కగా మనకి ఎర్రగా కాలుతుంది, లోపల దాకా పచ్చిదనం లేకుండా చక్కగా కాలుతుందనమాట.
శనగపప్పు నానే టైమేనండి ఒక గంట పాటు, లేదంటే కరెక్ట్గా పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనమాట. చాలా easy చేసుకోవటం అయితే, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా దీనిలోకి ఎలాంటి సాస్ కానీ చట్నీ కానీ ఏమీ అవసరం లేదండి. చాలా క్విక్గా చేసుకునే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలకి వచ్చేసి డైలీ ఒక రకమైన వెరైటీ వెరైటీ Snacks అడుగుతూ ఉంటారు కాబట్టి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. చాలా healthy స్నాక్ Recipe కూడాను, అలానే క్విక్గా కూడా అయిపోతుందనమాట. చూసారు కదా, చక్కగా రెండు పక్కల ఎర్రగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకుందాము. అంతేనండి, చేయటం అయితే చాలా easy, టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, ఎంత మంచి క్రిస్పీగా ఫ్రై అయినాయి అనమాట రెండు పక్కల. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. పైన మంచి క్రిస్పీగా, లోపల చక్కగా సాఫ్ట్గా, చాలా పచ్చదనం లేకుండా చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.